どうも。 ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తారు మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి మమ్మల్ని ఎవరు వెంబడించుకోడు అలా వెంబడించారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు తీస్తారు లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమిన్స్ హలో క్రాంతి హలో ఇన్స్పెక్టర్ క్రాంతి కమిన్ ఇన్స్పెక్టర్ క్రాంతి కమిన్స్ ఐఎమ్ ఇన్స్పెక్టర్ స్పీకింగ్

ఇక్కడ ఎవరో కారు కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి థ్యాంక్ యూ ఆ చాలా పెద్ద చిర్ర్ చేశారు సర్ మీరు గనక రాకపోతే చాలా మంచి మైకులు సచ్చపే సర్ ఇట్స్ ఆల్ రైట్ థాంక్యూ థాంక్యూ కెరిం ఎక్స్‌క్యూజ్ మీ సమయానికి వచ్చారు చాలా సహాయం చేశారు థ్యాంక్స్ అంటారు అంతే అదన జ్యోతి సగం సగంగా తగ్గించుకుని ఎక్కడికి వెళ్ళారు సార్ బ్యాంక్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ గెలుచుకునే వాళ్ళ సర్వీస్ లో మీరు ఒక్కరే సార్ ఏమిటమ్మ రాధ నువ్వు చెప్పేది నిజమేనా నిజమేనాయా కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదొక్కలలాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ యాక్షన్ సినిమా కనిపించింది అనుకో అది సరే రాధా అలా ఆవేశంగా హడావుడిగా కాకుండా దయ్యం దేవుట కాస్త వివరంగా చెప్పు